హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇది వినాయక చవితి ముందు రోజు అంటే శుక్రవారం సాయంత్రము కారిడార్లో బాగా మొక్కలు ఉంటాయి కదా, బాగా అంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మధ్యలో ఉంటాయన్నమాట కుండీలు కారిడార్లో నాకు. సో ఇవి క్లీనింగ్ చేద్దాం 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 అనుకుని పండగ ముందు రోజు నేను క్లీనింగ్ పెట్టుకున్నాను అనమాట. ఈ కారిడార్ని నేను ఎలా క్లీన్ చేస్తాను, ఈ మొక్కల్ని నేను ఎలా సర్దాను, దీన్ని అంటే లాస్ట్ టైం ఇలా ఉన్నాయి కదా, ఇప్పుడైతే కొంచెం జ జంబులు చేశాను అనమాట. జంబ్లింగ్ అటు ఇటు ఇటు అటు మార్చాను. అవి ఏంటి అనేది ఈ వీడియోలో మీరు చూస్తారు, మీకు తప్పకుండా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మొక్కలన్నిటిని తడుపుతున్నాను, ఎందుకంటే మొక్కల మీద చాలా మట్టి ఉంది. మట్టి పోవడానికి కొంచెం వాష్ చేసినట్టు చెయ్యాలి కదా, చాలా అంటే చాలా మట్టి ఉంది, స్ప్రింకిల్ చెయ్యాలి వాటర్. అందుకని చెప్పి ఫస్ట్ అయితే కల్లాపు చల్లినట్టు మొత్తం మొక్కలన్నీ తడిపాను అనమాట. ఆ తర్వాత మెట్ల దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను. కుండీలు తీసేసి డైరెక్ట్గా పక్కన పెట్టేస్తాను అనమాట. కుండీలు తీసేసి పక్కన పెట్టి ప్లేట్స్ ఉన్నాయి కదా కింద ప్లేట్స్, వాటిని చీపురుతో బాగా కడుగుతాను. ఈ మొక్కల్లో ఈ మధ్యన ఈ మధ్యలో ఏం చేస్తానంటే మొక్కల్లో ఏమన్నా ఎండిపోయిన ఆకులున్నా, మట్టిలో ఏమన్నా చెత్త ఉన్నా ఇవన్నీ తీసేస్తాను అనమాట. అవన్నీ తీసేస్తే మొక్కలు ఫ్రెష్గా కనిపిస్తాయి కదా. అట్లీస్ట్ నేను మంత్లీ వన్స్ కడగకపోయినా కానీ ఇలా అకేషనల్గా కడిగినా కానీ కొంచెం బాగా అనిపిస్తుంది కదా. ఇవైతే ఎప్పటికప్పుడు తీసేస్తాలేండి, ఎండిపోయిన ఆకులు, మట్టిలో ఏమన్నా చెత్త చెదారం ఇలాంటివి ఉంటే తీసేస్తాను. కానీ ఈ ఈ రోజైతే కంప్లీట్గా మొత్తం తీసేసి కడుగుతున్నాను అనమాట. ఇదివరకు ఇక్కడ రెండు మూడు కుండీలే ఉండేవి, అప్పుడైతే ప్రతి వారం కడిగేసుకునే వాళ్ళము. కానీ ఇప్పుడు ఎక్కువ అయిపోయేసరికి ఈ పనంతా చెయ్యాలంటే అస్సలు టైం సరిపోవట్లేదు. అందుకని చెప్పి ఇంగో ఇలాగా అకేషనల్గా చేస్తున్నాను అనమాట. ఒకసారి మొక్కలన్నీ తీసేసి పక్కన పెట్టేసిన తర్వాత మళ్ళీ మొక్కల మీద నీళ్లు చిలకరిచ్చాను చూసారా, అది మట్టి కంప్లీట్గా పోవడానికి. ఫస్ట్ ఏమో నానతదని పోసాను, ఇప్పుడైతే ఇంకా మళ్ళీ చిలకరిచ్చాను కదా మొత్తం పోతుంది అని అలా చేశాను అనమాట. ఇప్పుడైతే కింద తొట్టెలు ఉంటాయి కదా, ప్లేట్స్, కుండీలకి ప్లేట్లు ఉంటాయి కదా, ఆ ప్లేట్లు కడిగేసి మెట్ల మీద బోర్లు ఇస్తున్నాను అనమాట. కొంచెం నీళ్ళన్నీ పోతాయి అని చెప్పి. కొన్ని కొన్ని మొక్కలకు వచ్చి ఊరికే కిందకి ఏలాడిపోతున్నాయి. వాటిని మంచిగా కర్ర పెట్టి దానికి సపోర్ట్గా మంచిగా కట్టాను అనమాట. ఇప్పుడైతే చాలా బాగా అనిపిస్తుందండి నిజంగా. నాకు ఇది నైన్ థర్టీకి స్టార్ట్ చేశాను శుక్రవారం నైట్, ట్వెల్వ్ థర్టీకి అయ్యిందనమాట. కానీ నేను జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో చూపిస్తున్నాను అంతే మీకు. చాలా అంటే చాలా పనండి బాబు, మొక్కల్ని పెంచడం అంత Easy పని అయితే అస్సలు కాదు. ఇగో మొక్కలన్నీ కరెక్ట్గా ఉన్నాయా, వంగిపోయినాయా, ఇలాంటివన్నీ చూసుకుని నేను మొక్కల్ని కడుతున్నాను అనమాట. కొన్ని కొన్ని మొక్కలకేమో మనీ ప్లాంట్స్కేమో అది ఒకటి ఉంటుంది, దాన్ని ఏమంటారు, మెష్ మెష్ ఇదిగో ఇది ఇది ఉంటుంది కదా, ఇది దీనికి మంచిగా చుట్టేసి కట్టేశాను అనమాట రెండు మనీ ప్లాంట్స్కి కూడా. కొన్ని వాటికేమో కర్రని సపోర్ట్గా పెట్టి కట్టాను. అవి బుషీగా అవుతాయి కానీ ఎదగవన్నమాట, అంటే పాకవు. అందుకని చెప్పేసి వాటికి కర్ర సపోర్ట్గా పెట్టి కట్టాను. ఏవైతే పాకుతాయో ఇవైతే వీటికి కట్టేశాను అనమాట మెష్కి. సో ఇది ఇది కూడా కట్టేసిన తర్వాత ఇంకా మన క్లీనింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఈసారి మొక్కలైతే చాలా బాగున్నాయి. కొన్ని మొక్కల్ని తీసేసాను, కొన్ని కుండీల్ని ఖాళీ చేసేసాను. నా ప్లానింగ్ ఏంటి అనేది ఫర్దర్ వీడియోస్లో మీరు చూస్తారు, చూస్తూ ఉండండి. మీకు ఎవరికన్నా నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంగో నేను కారిడార్లో పెడతాను కదా, మొక్కల వైపున్న గోడనైతే క్లీన్ చేస్తున్నాను ఫస్ట్. మొక్కల్ని గోడను క్లీన్ చేసేసిన తర్వాత కింద స్టాండ్స్ ఉంటాయి కదా, ఆ స్టాండ్స్ కూడా కడుగుతున్నాను అనమాట. ఆ స్టాండ్స్ కడిగేసి ఒకసారి గోడను కూడా చీపురుతో మంచిగా అని, బేసిక్గా నేను ఎప్పుడు ఊడ్చినా కానీ ఊడ్చేటప్పుడు కూడా గోడని ఇలా అంటాను, ఏమన్నా దుమ్ము ఉంటే పోతుంది అని చెప్పి. ఇంకా కింద కూడా నీళ్ళతో కడిగేస్తున్నాను అనమాట. యాక్చువల్గా కరెంటు పోయింది ఇప్పుడు మాకు, జనరేటర్ నుంచి కారిడార్లో లైట్స్ వెలుగుతాయి అన్నమాట. ఆ లైటింగ్లో మీకు ఇది చూపిస్తున్నాను. కరెంట్ పోయింది, ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనుకుంటా కరెంట్ లేదు. ఇంగో స్టాండ్స్ అన్నీ కడిగేసి ఒక పక్కన పెట్టాను, కింద కూడా కడిగేసి ఇంకా స్టాండ్స్ కడగ స్టాండ్స్ పెట్టడానికి దాని మీద ఒక ప్లాస్టిక్ వేస్తున్నాను కదా, అది ఏంటి అనేది క్లియర్గా చెప్తాను. యాక్చువల్గా ఇదేంటి, ఇదిగో ఇదే, దీనికి బాగా మట్టి పట్టేసింది. ఇదేంటంటే మనకి బాల్కనీస్లో గ్రిల్స్ ఉన్నాయి కదా, గ్రిల్స్ పైన షీట్ వేస్తారు కదా, ఈ షీట్ వేయించామన్నమాట. ఇది కొంచెం కాస్ట్లీ, వంగదు కూడా.
ఇది కొంచెం మిగిలింది లాస్ట్ టైం వేయించినప్పుడు, అందుకని చెప్పి కరెక్ట్గా ఇలా కట్ చేపించాను. ఇది ఏంటంటే స్టాండ్కి కరెక్ట్ సైజులో ఉంటుంది అన్నమాట విడ్త్. మొత్తం ఎనిమిది స్టాండ్లు ఉంటాయి. ఈ స్టాండ్ నాలుగిట్లకి వస్తుంది అన్నమాట. ఇదైతే బాగా పనిచేసింది అనిపించింది నాకు, వేస్ట్ అవ్వలేదు, అలా అని మనకి బాగా పనిచేసింది అని అనిపించింది. ఇది కూడా నీట్గా కడిగేసి పైనుంచి కిందకు ఒకసారి మళ్ళీ నీళ్లు పోస్తున్నాను. తెల్లగా అయిపోయింది. నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్ దీని తర్వాత కూడా తీశాను, అందులో చూపిస్తాను చూడండి. ఇంగో అది కడిగేసి స్టాండ్స్ వేసేస్తున్నాను. స్టాండ్లు వేసేసి ఇది ఏం చేస్తానంటే ఆ షీటు పైన మనకి స్టాండ్ల మీద ఇలా వేస్తాను అన్నమాట. ఇలా వేసి దీని మీద కుండీలు పెడతాను. మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. స్టాండ్ల మీద ఈ షీట్ వేసేసి దీని మీద కుండీలు పెడతాను అనమాట. చెప్పాను కదా విడ్త్ కరెక్ట్గా సరిపోయింది, కటింగ్ బాగా వచ్చింది అని చెప్పి అన్నాను కదా. ఇంకా కుండీలు వేయడానికి ప్లేట్స్ కింద పెడుతున్నాను. ప్రతి కుండీకి ప్లేట్ ఉంటుందండి మా ఇంట్లో, ఎందుకంటే ఇది కారిడారు, పది మంది నడుస్తారు కదా, అందుకని చెప్పి. నాకు మొక్కలు ఎవరు ముట్టుకోకూడదు ఇలాంటి ఫీలింగ్ ఉంటుంది అనమాట. దాన్ని ఊరికే ముట్టుకొని అటు ఇటు రాపుడు ఇలాంటివి ఉంటాయని కూడా నేను మొక్కల్ని కొంచెం కట్టేస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ పెట్టడానికి కుండీల్ని కడిగాను, అబ్జర్వ్ చేశారా? కుండీల్ని కడిగి అప్పుడు ఒక్కొక్కటి తీసుకొని వెళ్ళి ఈ ప్లేట్స్లో పెడుతున్నాను అనమాట. ఇప్పటి వరకు కూడా నేను నీళ్లు పోయలేదు ఆ రోజు కడిగినప్పటి నుంచి కూడా. ఇంకా కుండీలు పెట్టేసి షఫిల్ చేశాను అన్నాను కదా, అటు ఇటు ఇటు అటు. మనీ ప్లాంట్లు కూడా బాగున్నాయి, ఇప్పుడు మంచిగా సెట్ అయ్యింది అని అనిపించింది నాకు. ఇది ఒక వైపు చేశాను కదా, రెండో వైపు కూడా అంతే. యాక్చువల్గా ఒక వైపున మంచిగా ఉంటాయి మొక్కలు, ఇంకొక వైపున వచ్చేసి పల్చ పల్చగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఇప్పుడైతే నిండుగా అనిపించింది. హరేకా పాము ఉంది కదా గేట్కి ఒక వైపున, ఇంకొక వైపున వచ్చేసి ఇప్పుడు మార్చాను అనమాట. ఒక వైపున మనకి పెద్ద స్టాండ్ ఉంటుంది, కానీ చిన్న చిన్న స్టాండ్స్ పెట్టాను అనమాట. ఇప్పుడైతే బాగుంది, బాగుంది అని అనిపించింది నాకు. మీరు కూడా చెప్పండి చూసి ఎలా ఉంది అనేది. రెండో వైపును కూడా ఇవన్నీ తీసేసి ప్లేట్స్ కడిగేసి కుండీలు కడిగి ఆ ప్లాస్టిక్ షీట్స్ ఉన్నాయి కదా అవి కడిగేసి ఇవన్నీ చేసి ఇవి కూడా ఎక్కడవక్కడ పెట్టేశాను అనమాట. యాక్చువల్గా ఈ ప్లాస్టిక్ షీట్స్ ఏంటి అని అంటే ఒకటేమో బాగా బారుగా వచ్చింది పొడుగ్గా, ఇంకొకటి వచ్చి ఒక్కొక్క దానికి సరిపడగానే వచ్చిందనమాట. అందుకని చెప్పేసి కొంచెం అడ్జస్ట్మెంట్స్ చేస్తాను దీనికి. ఇంగో కరెక్ట్గానే సరిపోయాయి, కాకపోతే ఒకటి కొంచెం పెద్దది, ఒక రెండు అంగుళాలు అలాగా పెద్దగా వచ్చి ఉంటుంది అంతే. ఈ షీట్స్ కూడా వేసేసిన తర్వాత ప్లేట్స్ కడిగేసి దీని మీదే బోర్లిస్తున్నాను. ప్లేట్స్ ఎందుకు బోర్లిస్తున్నానంటే మనము ప్లేట్లు కడిగేసి వెంటనే పెట్టేసాము అని అంటే అందులో కొంచెం నీళ్ళు ఉండిపోతాయి. మళ్ళా మనం కుండీల్లో కూడా నీళ్లు పోస్తున్నాం కదా, చిలకరిస్తున్నాం కదా మొక్కల మీద, ఆ నీళ్ళు కూడా వెళ్ళినాయి అనుకోండి with in one or two డేస్కి పాకెట్ కట్టేసినట్టు అయిపోతాయి. అందుకని చెప్పేసే నేను ఇలా చేస్తున్నాను అనమాట, బోర్లు ఇస్తున్నాను. కుండీల చుట్టూరు కూడా మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని కూడా కడిగేసి కుండీల్ని యాజ్ యూజువల్గా సర్దేస్తున్నాను అనమాట. చూసుకుంటున్నాను కరెక్ట్గానే ఉందా కరెక్ట్గా లేదా ఇలాంటివన్నీ చూసుకుంటున్నాను అనమాట. కరెక్ట్గా ఉంది అని అంటే అలా ఉంచేసాను. అరే లేదు కొంచెం లుక్ లేదు అని అనుకుంటే మళ్ళీ ఇమీడియట్గా అక్కడికక్కడే మార్పులు చేసేసా, ఇంకా తర్వాత వరకు కూడా ఆగకుండా. ఈ పని చెయ్యాలంటే చాలా టఫ్ అండి. బేసిక్గా నాకు ఇది చేసిన తర్వాత కాళ్ళు చేతులు మామూలుగా లాగలేదు, బాగా నొప్పులు. ఇది అయిన తర్వాత బాల్కనీ కూడా కడుగుదామని అనుకున్నాను, కానీ నాకు ఇంకా ఓపిక లేదు. వినాయక చవితి రోజున బాల్కనీ కడిగాను. అది కడగడానికి కూడా నాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. బాల్కనీని కూడా ఖాళీ చేసేసాను, అది తర్వాత వీడియోస్లో మీకు చూపిస్తాను. బాల్కనీని కూడా నీట్గా ఖాళీ చేసేసి అక్కడ మొక్కలు కూడా తెచ్చి ఇక్కడ పెట్టాను. మీరు కంప్లీట్గా చూస్తూ ఉండండి, మీకు కూడా తెలుస్తుంది. మీకు కూడా మొక్కలంటే ఇష్టమేనా, ఎంతమందికి ఇష్టము అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇంకో ఎలిఫెంట్ ఇయర్స్ది ఇది సిమెంట్ కుండీలు. యాక్చువల్గా ఒకప్పుడు నేను సిమెంట్ కుండీలు తెచ్చేదాన్ని, ఇప్పుడు ప్లాస్టిక్ కుండీలు తెస్తున్నాను. సిమెంట్ కుండీలు కొంచెం బరువు ఉంటాయి కదా, ప్లాస్టిక్ కుంచీలు కుండీలు కొంచెం తేలిగ్గా ఉంటాయి. సిమెంట్ ఏంటి అని అంటే ఇరిగిపోతున్నాయి అన్నమాట, త్వరగా పిట్లు పోతున్నాయి. అందుకని ఇంక ప్లాస్టిక్కి వచ్చేసాను నేను కూడా. సిమెంట్ కుండీలు ఉంటాయి ఒక ఆరో ఎన్నో ఇంట్లో. ఇది వచ్చేసి గ్రేట్కి అటు సైడ్ అనమాట, అంటే మెట్లు ఎక్కే సైడ్. ఇంగో ఇక్కడ స్టాండ్ తీసేసాను, ఒక పెద్ద స్టాండ్ ఉంటుందని చెప్పాను కదా, ఈ స్టాండ్ తీసేసి ఎదురుగుండా పెట్టాం కదా, అలాంటి దగ్గర పెట్టేశాను అనమాట. మనీ హరికపామున్న వైపున ఒకవైపు, ఇది ఇంకొక వైపు అని చెప్పాను కదా. ఇక్కడ వచ్చేసి ఎలిఫెంట్ ఇయర్స్ పెట్టాను అనమాట. ఈ స్టాండ్ తెచ్చి ఇక్కడ వేసి, ఇక్కడే ఇంకో రెండు స్టాండ్లు కూడా వేసాను. అక్కడ ఏమేమి మొక్కలు పెట్టాను అనేది చూపిస్తా. ఈ ఇదైతే చూసారా, ఈ షీట్ ఎంత మట్టి పట్టేసిందో. యాక్చువల్గా అలోవీరా మొక్క ఉండేది. అలోవీరా మొక్కకి కుండీ ట్రే లేదనమాట కింద, అందుకని చెప్పేసి ఇంత మట్టి పట్టేసింది. ఇదంతా క్లీన్ చేసేసరికి కొంచెం టైం పట్టింది, ఎందుకంటే ఆ కింద మట్టి బాగా పేరుకుపోయిందనమాట. కొంచెం వదిలింది, ఇంకా కొంచెం ఎంత తోముతున్నా కానీ సున్నం రాసుకుంటా సున్నం ఉంటుంది కదా, అంత భయంకరంగా అయిపోయిందనమాట. ఇంగో ఇదైతే కొంచెం పోలేదు, మిగతాదంతా పోయింది. ఇంగో ఆ స్టాండు ఆ షీటు కూడా తెచ్చి ఇక్కడ పెట్టేశాను. ఇంకా మొక్కలన్నీ సర్దేసిన తర్వాత గ్రిల్ గడప ఉంటుంది కదా, ఆ గ్రిల్ గడపని కడుగుతున్నాను అనమాట. యాక్చువల్గా తడిగుడ్డ పెట్టినప్పుడు కూడా నేను ఆ గ్రిల్ గడప కంపల్సరిగా తడిగుడ్డతో తుడిసేదాన్ని. ఇప్పుడు పనోళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళు తుడవట్లేదు. ఇంగో ఫైనల్గా అయితే గ్రిల్ కూడా కడిగేసాను, గ్రిల్ గడప కూడా. ఇంకా మనకు ఓన్లీ కడగడం ఒక్కటే మిగిలింది. నీళ్ళు మోసుకోవడము, ఇవి తీసి పెట్టి తీసి పెట్టి మళ్ళీ కింద షీట్స్ ఇవన్నీ కడగడము. నిజం చెప్పాలంటే త్రీ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది, కానీ చాలా ప్రశాంతంగా ఉందండి. ఇంగో యాక్చువల్గా ఇది మాప్ ఉంది కదా, ఇది ఏమంటారు దీన్ని మర్చిపోయాను, ఇది మాది కాదు, మా పక్కింటి వాళ్ళని అడిగాను అనమాట. ఇది ఉంటే మంచిగా ఉంటుంది కదా, నీళ్ళు పోసేసి ఇలా తుడిసేయచ్చు అని చెప్పి ఇది అడిగాను అనమాట. వాళ్ళు ఇచ్చారు పాపం. ఇంకా నీళ్ళు పోసేసి కడిగేస్తున్నా. పక్కింటి వాళ్ళు అంటే నీళ్ళు వెళ్తున్నాయి కదా వాళ్ళే అనమాట, పాపం ఇచ్చారు, ఆవిడ ఇచ్చారు. సో ఫైనల్గా అయితే కడిగేసాను. టైం ట్వెల్వ్ అయింది ఇప్పుడు. ఇది కడిగేసిన తర్వాత లుక్ ఎలా ఉంది అనేది మీకు తప్పకుండా చూపించాలి కదా, చూపిస్తాను చూడండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఒక మనీ ప్లాంట్ మొత్తం పీకేశాను, ఒక కుండీ ఖాళీ చేసేసాను. దానివల్ల కుండీలో అయితే ఒక రెండో మూడో ఖాళీగానే ఉన్నాయి. నేను అందులో వేరే వేరే మొక్కలు వేద్దామని డిసైడ్ అయ్యాను. అవి ఏం మొక్కలు అనేది ఇంకా చూడాలి. ఈసారి అయితే పువ్వుల మొక్కలు తెద్దామని అనుకుంటున్నాను. ఇంగో మొత్తం క్లీనింగ్ అయిపోయింది. మట్టి ఎక్కువ వచ్చేసింది కదా, అంటే ట్రేల్లో మట్టి, స్టాండ్ల మీద మట్టి, వీటి వల్ల ఎక్కువ మట్టి మట్టిగా ఉందన్నమాట. అందుకే ఎక్కువ నీళ్ళు పోసి కడగాల్సి వచ్చిందనమాట. నీళ్ళు మోసుకోవడం కూడా చాలా పెద్ద పని. ట్యూబ్ కొందామని అనుకున్నాను అని లాస్ట్ టైం చెప్పాను కదా, ట్యూబ్ కొంటే కూడా ఈజీగా ఉంటుంది అని అనిపించింది. మొక్కలకి కల్లా పేసినట్టు కూడా చిలకరించాల్సిన అవసరం లేదు. ఆ ట్యూబ్తో మనం మొక్కల మీద డస్ట్ అంతా తీసేయొచ్చు కదా, వాటర్ స్ప్రింకిల్ అవుతాయి కదా. ఇంకా నీళ్ళు ఎక్కడ ఉన్నా మళ్ళీ రేపు ప్రాబ్లం అవుతుంది, అందరూ నడిస్తే ఇంకా చెత్త చెత్త అయిపోతుందని ఒకటికి రెండు సార్లు క్లీన్గా తుడిసేసాను అనమాట. ఫైనల్గా అయితే ప్రశాంతంగా ఇలా సర్దేశానండి.
టైం ఎంత పట్టినా పర్వాలేదు, ఇలాంటివి చూసుకుంటే ప్రశాంతంగా ఆనందంగా అనిపిస్తుంది. మీకు ఎలా ఉంది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.